హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ధరణి అండి. ధరణి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. ధరణి గారు కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉంటారని చెప్పారు. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంట. తన హస్బెండ్ తనని వదిలేసి వెళ్ళిపోయారని చెప్తూ ఉన్నారండి. అప్పటి నుంచి తన పిల్లలను చూసుకుంటూ తన జీవితం గడిపిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తను ఓన్గా బిజినెస్ చేస్తారంట. బిజినెస్ పరంగా నెలకి తొంభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తన పిల్లలని బాగా చదివిస్తూ తను ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులకు తను భారంగా ఉండకూడదు అని తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారని చెప్తూ ఉన్నారండి. అందుకే మా మ్యాట్రిమోనీ ఛానల్ ద్వారా తను మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి ఎనభై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారండి. తను ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా కష్టంగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకుని సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉన్నారంట. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తూ ఉన్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఆస్తులేం లేకపోయినా పర్వాలేదని చెప్తున్నారు. తనకి ఫ్యామిలీ ఉన్నా కూడా తానే చూసుకుంటాను అని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.